Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. బిగ్ బాస్ 8లో కూడా మరి అయితే థర్డ్ వీక్లో అయితే ఎలిమినేట్ అయిపోయిన అభయ్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి వచ్చిన దానికి కారణాలు ఏంటో ఆయన అడిగి తెలుసుకుందాం. Hi Abhay bro, ఎలా ఉన్నావు?
Hi hi, సూపర్ సూపర్.
బయటికి వచ్చినా కానీ నీలో ఉన్న ఆ తేజస్సు, హ్యాపీనెస్ మాత్రం తగ్గలే. ఏంది కారణం ఏంది?
అంటే ఏం లేదు, నేను ఏదున్నా లైఫ్లో ఒక ఎక్స్పీరియన్సే, దాని నుంచి నేర్చుకొని ముందుకు పోవాలన్న మెంటాలిటీ డల్లింగ్ నాది. సో వచ్చినాం, బయటకు వచ్చినాం, what ever జరిగింది ఏదో జరిగింది, ఏమవుతుంది దాని నుంచి ఏం నేర్చుకోవచ్చు అన్న ఒక మైండ్ సెట్తో వచ్చేసిన అంతే.
తెలుగు బిగ్ బాస్ చరిత్రలో ఇప్పటి వరకు ఎవరికి రాని అనూహ్యమైన పరిణామం నీతో వచ్చింది. రెడ్ కార్డ్ అనేది ఎలా ఉంటుందో కూడా తెలియదు. లాస్ట్ టైం అయితే ఎల్లో కార్డ్ చూసినా కానీ నీ వల్ల రెడ్ కార్డ్ అనేది ప్రేక్షకులు అందరూ చూసినారు. ఆ రెడ్ కార్డ్ చూడగానే నీకేమనిపించింది?
అంటే రెడ్ కార్డ్ అనేది జనరల్లీ చాలా డేంజర్ కదా. రెడ్ అంటే అది ఏదో ఫిజికల్ డ్యామేజ్కో, ఫిజికల్ వైలెన్స్కో, అమ్మాయిలతో అసభ్యంగా బిహేవ్ చేసినందుకో ఇట్లాంటి వాటికి ఇచ్చుంటే ఇంకా పెద్ద ఇంపాక్ట్ ఎక్కువ ఉండేదని అనిపించింది.
యా,
ఎందుకంటే నేను వరుసగా 3 వారాలు తిట్టుకుంటూనే వెళ్ళిన తర్వాత నాకు వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా నేను అట్లే బిహేవ్ చేస్తే నాకు ఇచ్చి ఉంటే ఎస్ అని అనిపించేది. కానీ నాకు వార్నింగ్ రాలే అన్న బాధ ఉంది కదా, దానివల్ల మరీ రెడ్ కార్డ్ ఇచ్చేంత ఏం చేసినా అని నాకు అదొక్కటి కొంచెం డిసప్పాయింట్ అయినా.
ఎగ్ టాస్క్లో అయితే సో మీరు చేసింది, మీరు నార్మల్గా వర్బల్గానే అంటే సో చేతులతో డ్యామేజ్ చేసింది కానీ లేకపోతే వైలెంట్గా ఆడింది పృథ్వీ అందరూ అంటున్నారు.
అవును అవును, నిజంగా పృథ్వీ ఎట్లా నూకిరు తెలుసా బ్రో, ఒక్కొక్కరిని ఆడోళ్ళని నూకేస్తున్నారు ఇట్లా మొత్తం, ఏది మన బియ్యం సంచులు ఇసిరేసినట్టు ఇసిరేస్తున్నారు.
పృథ్వీ కానీ అది చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
అవి ఎవ్వరికి ఎందుకు కనవల్లే నాకు అర్థమవుతలేదు.
ఈవెన్ నిఖిల్ కూడా అట్లే ఆడాడు కదా మణికంఠన్ అయితే.
నిఖిల్ నూకేస్తే నిఖిల్ గాని పిలిచి దగ్గర పిలిచి నీకేమైందిరా, అందరినీ నువ్వే తిడతావు కదరా, నువ్వెందుకు కంట్రోల్ తప్పుతున్నారు అని కూడా మీద చేసి మరీ మాట్లాడాను నిఖిల్తో. ఎందుకనంటే లేదు మమ్మ నాకు అని మళ్ళీ నార్మల్గా ఆడడం స్టార్ట్ చేసిండు. బట్ నాకు కొన్ని కొన్ని నచ్చలేదు. అంటే నువ్వు ఎంత గేమ్ ఆడుకో, సింపుల్ థింగ్ ఏంటంటే ఇద్దరు ఆడవాళ్ళు వచ్చినా వాళ్ళని ఇట్లా చేతులు పెట్టి ఆపేంత స్ట్రెంత్ పృథ్వీకి ఉన్నప్పుడు నూకేయాల్సిన అవసరం లేదు కదా.
యా, కానీ ఇక్కడ ఏంటంటే మెయిన్గా సో అక్కడ అంత జరిగినా కానీ అక్కడ శనివారం జరిగిన ఎపిసోడ్లో అయితే నాకు సారు పృథ్వీది అసలు హైలైట్ చేయలేదు, మీది మాత్రం హైలైట్ చేశారు.
అది
ఎందుకు?
అవును అవును, నేను నిజంగా దానికే ఫీల్ అవుతున్నా.
దీని వెనకాల ఏమనిపించింది మీకు?
నాకు వార్నింగ్ బెల్ ఇవ్వకుండా, నేను చేస్తుంది మిస్టేక్ రా అని నాకు చెప్పకుండా, నేనైతే పెద్ద మేధావినైతే కాదు కదా నేను తప్పు చేస్తున్నాను తెలవడానికి. ఒక హంగర్లా బాధలా గేమ్ ఓడిపోయిన దాంట్లో మనం ఎన్నో మాట్లాడతాం.
యా
వన్స్ మనం మిస్టేక్ చేసినప్పుడు ఒక్కసారి నువ్వు పిలిచి నాకు వాళ్ళు చెప్పుంటే డెఫినెట్గా నేను అది రిపీట్ చేయకపోయాను. ఆ మాత్రం సెన్సెస్ అయితే నాకున్నాయి. మాట్లాడుతున్నప్పుడు ఏం మాట్లాడుతుందో తెలియకపోయినా ఈ తప్పుడు అని తెలిసినాకైతే ఆపుకునే సెన్సెస్ అయితే నాకున్నాయి. సో డెఫినెట్గా చెప్పు ఉంటే అది రాకపోయేది. కానీ వాళ్ళు పోర్ట్రే చేసిన విధానం కొంచెం నేను ఫీల్ అయ్యాను. ఎందుకంటే రెడ్ కార్డ్ అనేది చాలా ఎక్కువ, దాంట్లో నాకంటే దారుణంగా ఆడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని వదిలేసి నాకెందుకు ఇచ్చారు అనేది ఒక నేను బాధ.
యా
కానీ హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే నా గురించి ప్రేరణ యష్మి ఇద్దరు లేచి నిలబడి మాట్లాడినారు. వాడు అంత డేంజర్గా ఏం చేయలేదు, ఏం చేయలేదు.
యా
నాకు అది చాలా బాగా అనిపించింది.
అండ్ ఏంటంటే సో లోపల ఉన్నప్పుడు వీళ్ళు నా వాళ్ళు రా అని అనుకున్న వాళ్ళు బయటకు వచ్చేటప్పటికి అరే ఏంట్రా ఇది అని అనిపించిన సందర్భంలో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరు?
అవును, నిజంగా వీళ్ళు నా వాళ్ళు అనుకున్న తర్వాత వీళ్ళు ఇట్లా మాట్లాడుతుర్లేదురా అని ఫీల్ అయింది మా ముగ్గురు ఫ్రెండ్సే, నిఖిల్, పృథ్వీ, సోనియానే. గేమ్లో ఒక రకంగా ఉంటారు, గేమ్ బయట ఒక రకంగా. అందుకు 2 రోజులు వాళ్ళతో మాట్లాడలే కూడా నేను.
సో
2 డేస్ ఎగ్ టాస్క్లో వాళ్ళతో మాట్లాడకపోతే నిఖిల్ గానికి అర్థమైంది. వచ్చిన పర్సనల్గా అడిగింది, ఏమైందిరా అంటే నేను ఫీల్ అయినారా, మీరు ముందు వారం అంతా నీతులు చెప్పి ఇప్పుడు మీరే వైలెన్స్ ఆడుతూ ఉంటే నా దోస్తులుగా నాకు నచ్చట్లేరా అది, అందుకే నేను మీ దగ్గరకు వచ్చి ఫేక్గా నవ్వలేక నేను నా రూమ్లోకి వెళ్ళి బయటకు రాలేదురా, ఇన్ని రోజులలో రూమ్లో నేను అంతసేపు ఎప్పుడు ఉండలేదురా అని చెప్పిన.
నవ్వలేక.
ఆ తర్వాత ప్రేరణ, యష్మి ఎంత కన్సర్న్ చూపించినా నేను అది రియలైజ్ అయినా, బట్ ఎక్కువ వాళ్ళతో ఉండలేకపోయినా, టైం స్పెండ్ చేయలేకపోయినా. I సీరియస్లీ మిస్ దెమ్.
కానీ మీకు మాత్రం
వాళ్ళిద్దరు అబ్బా స్వీట్ హార్ట్స్ వాళ్ళిద్దరు మాత్రం.
అండ్ ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ నామినేటెడ్ అనేది మీరు అయ్యారు.
అవును,
సో అది తప్పు చేశానని మీకు ఎప్పుడైనా అనిపించింది ఆ వీక్ జర్నీలో?
నిజంగా అనిపించలే. నేను మనస్ఫూర్తిగా మా నాన్న వాచ్ వాడు నాకు గిఫ్ట్ ఇచ్చినందుకు వాడికి ఏదో రకంగా నేను రిటర్న్ చేయాలరా, రీపే చేయాలరా అని అనిపించినప్పుడు నాకు దొరికిన అదొక ఆపర్చునిటీ లాగా చూస్ చేసుకున్నా. కానీ నేను అది చెప్తే ఏమైపోతుందంటే, ఆల్రెడీ అప్పటికే చెప్పిన హౌస్లో ఆదిత్య అన్న తిట్టిండు, నువ్వు అంత పెద్ద డేర్ ఎందుకు తీసుకున్నావు అంటే, అన్న నా రీజన్ ఇదన్నా, నాకు అంతకుమించి ఏం ఆలోచించలే, నాకు డాడీ కంటే ఎవరు ఎక్కువ కాదు.
యా
సోనియా అడిగింది, సోనియా కూడా ఇదే మాట చెప్పి ప్లీజ్ నిఖిల్తో మాత్రం నేను ఎందుకు నామినేట్ చేసుకున్నాను నాతో వానితో అనుకో అని చెప్పిన. అందుకనే వాడు ఎన్నిసార్లు అరే సెల్ఫ్ నామినేటెడ్ చీప్ అని నా మీద జోకులు వేసినా కూడా ఎప్పుడు నేను అది కన్వే చేయలే వాడికి, ఎందుకంటే నాకు వాడు చెప్పడం నచ్చలేదు. సో నాకు మాత్రం మనస్ఫూర్తిగా దాని మీద రిగ్రెటే లేదు డార్లింగ్, అస్సలు లేదు.
యా
సో ఆడియన్స్కి ఏదో నచ్చక పంపించిర్రేమో అనుకున్నా, కానీ ఈరోజు కాకపోతే నచ్చింది రేపైనా వస్తుంది. కానీ ఒకవేళ నేను ఆడియన్స్ నాకు ఓటింగ్ చేసినా ఆ రెడ్ కార్డ్ ఆప్షన్ అయితే పోదు కదా.
పోదు.
Red card is nowhere related to nomination.
Yeah
So ఆ రెడ్ కార్డ్ ఆప్షన్ ఏదైతే హైలైట్ అయిందో దానికి ఒకటే నేను ఫీల్ అయింది ఏంటంటే, నాకు ఒక్కసారి వార్నింగ్ ఇస్తే బాగుండేదన్న.
యా అండ్ ఇంకోటి ఏంటంటే సో ఎన్టీఆర్ గారికి కూడా మీరైతే స్టోరీ వినిపించారని కూడా విన్నాను.
అది రామన్న యూత్ అప్పుడు, రామన్న youth
and Devara movie release అవబోతుంది, ఏంటి దాని సంగతులు ఎలా అనిపిస్తుంది మీకు? బయటికి రాగానే విన్నారా ఏంటి?
ఏ రాగానే ఫస్ట్ మా వాళ్ళందరూ ట్రైలర్ పెట్టారు, అమ్మ ట్రైలర్ ఎప్పుడు వచ్చిందని ఫస్ట్ చూసినా ఇట్లా ఈగర్లీ వెయిట్ చేస్తా ఉన్నా. అది నేను చాలా క్రేజీ అనిపించింది ట్రైలర్ చూస్తే, ఫాదర్ సన్ బాండింగ్ ఉన్నట్టుంది. నేను ఎక్సైటెడ్ ఉన్నా September 27 ఆ సినిమా చూడడానికే బయటకు వచ్చిందేమో. నిజంగా
ఓకే. అండ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీగా కూడా మీరు వెళ్తే బాగుంటుందని చెప్పేసి ప్రేక్షకులందరూ కూడా అనుకుంటున్నారు, వెళ్ళాలని కూడా కోరుకుంటున్నారు.
నిజంగా హానెస్ట్గా మీరు అనుకుంటే బరాబర్ వెళ్తా. ఏవైతే నేను ఆడలేకపోయినా లేకపోతే నేను ఇట్లా చేసినా అని అన్నారో అవి రిపీట్ కావు, ఫినాలే దాకా బయటకు రాను, ఇదైతే నా గ్యారంటీ.
ఆల్ the best అన్న.
Thank you bro, thank you so much, thank you.
Thank you, thank you. So guys అదనమాట మరి అభయ్ గారి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya.